విజయనగర సామ్రాజ్యాన్ని శ్రీకృష్ణదేవరాయలవారు పాలిస్తున్న కాలంలో అతని తల్లి అకస్మాత్తుగా తీవ్రమైన అనారోగ్యానికి గురయ్యారు. రాజవైద్యులు ఎంతో శ్రమించినా ఆమె వయసు అధికం, ఇక మందులకు స్పందించే స్థితిలో లేరు, ఆమెను కాపాడే అవకాశం లేదు అని స్పష్టంగా చెప్పారు.
కొన్ని రోజులు గడిచాక ఒక ఉదయం ఆమె రాజును దగ్గరకు పిలిచింది. నాయనా, నా జీవితం చివరి దశకు చేరుకుంది. ఇక నేను కోలుకుంటానన్న ఆశ కూడా లేదు. కాని నాకొక చివరి కోరిక ఉంది. నా ప్రాణం విడిచేలోపు ఆ కోరికను నెరవేర్చగలవా అనడిగింది.
తల్లి మంచంపై ఉంది. చివరి కోరిక చెబుతోంది. అలాంటి వేళ ఒక కుమారుడు, అది ఒక మహారాజు, ఆ కోరికను ఎలా తిరస్కరిస్తాడు?
కృష్ణదేవరాయలు మృదువుగా ఆమె చెయ్యి పట్టుకుని, అమ్మా, నీ కోరిక ఏదైనా చెప్పు, తప్పకుండా నెరవేరుస్తాను అని అన్నాడు. అప్పుడు ఆమె చాలా బలహీనంగా ఇలా చెప్పింది. నాకు ఒక పండిన మామిడిపండు తినాలని ఉంది. అది ఎండాకాలం ఆరంభం. చెట్లపై పచ్చి మామిడిపండ్లు మాత్రమే ఉన్నాయి. అవి పండేవరకు ఆమె జీవించగలదా అన్న అనుమానం రాజుకు కలిగింది. అంతేకాదు, తల్లి చివరి కోరిక నెరవేర్చలేని రాజుగా తాను మిగలడం తన రాజరికానికే అవమానమనిపించింది. ఆ క్షణమే రాజు సైన్యానికి ఆదేశించాడు. రాజ్యమంతా వెతకండి, ఎక్కడైనా సరే పండిన మామిడిపండ్లు తెచ్చి ఇవ్వండి, ఏ ఖర్చైనా సరే. సైనికులు అడవులు, గ్రామాలు, తోటలు తిరిగారు. ఎంతో కష్టపడి చివరకు ఒక బుట్టనిండా పండిన మామిడిపండ్లు తెచ్చారు. కాని ఆ బుట్ట రాజమాత ముందు ఉంచేలోపే ఆమె ప్రాణాలు విడిచింది. రాజు కళ్ళు చెమర్చాయి. తల్లి మరణం కన్నా ఆమె చివరి కోరిక నెరవేరకపోవడమే అతణ్ణి లోపలనుంచి పూర్తిగా కుదిపేసింది. ఆ దుఃఖంతో రోజులు గడుస్తున్నాయి. నిద్రలేదు, శాంతిలేదు, మనసంతా పగిలిపోయినట్టే ఉంది.
చివరకు రాజు తాతాచార్యులవారిని పిలిపించాడు. తన బాధంతా వివరించాడు. దీనికి ఏదైనా మార్గం చెప్పమని కోరాడు. తాతాచార్యులు కొద్దిసేపు ఆలోచించి ఇలా అన్నారు. మహారాజా, మీ తల్లి పేదలకు, బ్రాహ్మణులకు దానం చేయడం చాలా ఇష్టపడేది. మీరు ఆమె చివరి కోరికను నేరుగా నెరవేర్చలేకపోయారు. కాని దానరూపంలో నెరవేర్చవచ్చు. బంగారంతో మామిడిపండ్లు తయారు చేయించి బ్రాహ్మణులకు దానం చెయ్యండి. అప్పుడు ఆమె ఆత్మకు శాంతి లభిస్తుంది.
రాజు వెంటనే అంగీకరించాడు. రాజ్యంలో కృష్ణదేవరాయలు బంగారు మామిడిపండ్లు దానం చేస్తున్నారు అనే వార్త అగ్నిలా వ్యాపించింది. సామ్రాజ్యం అంతటినుంచి బ్రాహ్మణులు రాజధానికి చేరుకున్నారు. రోజూ పొడవైన క్యూలు. పగలు రాత్రి తేడా లేకుండా దానం జరుగుతోంది. ఇలా చేస్తూ చేస్తూ రాజకోశంలోని బంగారం వేగంగా తగ్గిపోతోంది.
ముఖ్యమంత్రి తిమ్మరుసు ఎన్నిసార్లు రాజును, మహారాజా, రాజకోశం ఖాళీలవుతోంది, ఇది రాజ్యానికి ప్రమాదం అని హెచ్చరించినా రాజు వినలేదు. తన దుఃఖంలో మునిగిపోయి పరిణామాలను పట్టించుకోలేదు. అప్పుడు తిమ్మరుసు తెనాలి రామకృష్ణ దగ్గరకు వచ్చి, నేను ఎన్నిసార్లు చెప్పినా రాజు వినడంలేదు. నువ్వే దీనికి ఏదైనా పరిష్కారం వెతకాలి, లేకపోతే ఈ రాజ్యాన్ని కాపాడలేము అని అన్నాడు. తెనాలి మంత్రిగారు, మీరీరోజు ప్రశాంతంగా నిద్రపోండి, రేపు సాయంత్రానికి ఈ సమస్య ఉండదు అని అన్నాడు. మరుసటి ఉదయం తెనాలి క్యూల దగ్గరికి వెళ్లి పరిస్థితి పరిశీలించాడు. చాలామంది బ్రాహ్మణులు చాలాసార్లు క్యూలో నిలబడి బంగారు మామిడిపళ్ళు తీసుకుంటున్నారు. తర్వాత అక్కడే ఒక మైదానంలో కూర్చొని అక్కడి సిబ్బందికి ఆదేశించాడు. ప్రతి బ్రాహ్మణుణ్ణి ముందుగా నా దగ్గరకు పంపండి, తర్వాతే రాజుగారి దగ్గరకు పంపండి. తెనాలి రాజుకు అత్యంత సన్నిహితుడని అందరికీ తెలుసు. కాబట్టి ఇది రాజు ఆదేశమే అనుకుని అందరూ అలాగే చేశారు. బ్రాహ్మణులకు తెనాలి, ఇప్పుడే ఒక చిన్న మార్పు వచ్చింది. రాజుగారు బంగారు మామిడిపండ్లు తనకోసమే వెనుక భాగంలో బొబ్బలు వచ్చేలా మంట వేయించుకున్నవారికే ఇవ్వాలని నిర్ణయించారు అని చెప్పాడు. లోభంతో బ్రాహ్మణులు ఆ బాధను భరించి రాజు దగ్గరకు వెళ్లసాగారు. ఇలా మధ్యాహ్నం వరకు సాగింది. అప్పుడొక బ్రాహ్మణుడు వచ్చి, నాకు రెండు మంటలు వేయండి, రెండు బంగారు మామిడిపండ్లు కావాలి అని అన్నాడు. తెనాలి వెంటనే అలాగే చేశాడు. ఆ బ్రాహ్మణుడు రాజు దగ్గరకు వెళ్ళి రాజు ఒకే మామిడిపండు ఇవ్వగానే అతడు అడిగాడు, మహారాజా, నాకు రెండు బొబ్బలు ఉన్నాయి, రెండు పండ్లు ఇవ్వాలి. రాజు ఆశ్చర్యపోయాడు. ఏ బొబ్బలు? ఎవరు చెప్పారివన్నీ? అప్పుడా బ్రాహ్మణుడు తెనాలి చేసిన పనంతా చెప్పాడు. కోపంతో రాజు తెనాలిని పిలిపించాడు. తెనాలి, ఈ పేద బ్రాహ్మణులను ఇలా బాధపెట్టడమేంటి? తెనాలి చాలా వినమ్రంగా, మహారాజా, ఇటీవల నా తల్లి కూడా తీవ్రమైన వ్యాధితో మరణించింది. ఆమె చివరి రోజుల్లో వెనుక మంట వేయించుకుంటే బాగుపడతాను అని అడిగింది. నేను భయపడి చెయ్యలేదు. ఆమె కోరిక నెరవేరకుండానే చనిపోయింది. ఆ బాధతో నేనామె కోరికను ఇలా నెరవేర్చాలని అనుకున్నాను. నేను పేదవాణ్ణి. ఇంతమంది బ్రాహ్మణులను పిలిచే స్తోమత నాకు లేదు. వారంతా మీ పిలుపుపైనే వచ్చారు కాబట్టి ఈ విధంగా నా తల్లి కోరికను నెరవేర్చుకుంటున్నాను. నేను తప్పు చేస్తే క్షమించండి అని అన్నాడు. అప్పుడే రాజుకు తన తప్పు అర్థమైంది. తన బాధతో తను రాజ్యాన్ని నాశనం చేస్తున్నానని గ్రహించాడు. తిమ్మరుసు హెచ్చరికలు గుర్తొచ్చాయి. వెంటనే బంగారు మామిడిపండ్ల దానం నిలిపివేశాడు. తెనాలి రామకృష్ణుడు మరోసారి తన తెలివితో ఒక సామ్రాజ్యాన్ని కాపాడాడు.
ఇలాంటి మరిన్ని తెనాలిరామ కథల కోసం ఈ వీడియోను లైక్ అండ్ షేర్ చేయండి మరియు ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుండకపోతే చెయ్యడం మర్చిపోవద్దు.